జయ శ్రీ కుసుమ హరనాథ్. కుసుమ హరనాథ మహాప్రభుని హృదయామృతము పాగల్ హరనాథ్ లేఖావళి 4లో 1వ భాగము 15వ లేఖ. ప్రియమైన తండ్రి పద్మలోచన బాబు, మీ జాబు సరిగ్గా ఆకలిగొన్న నోటిలోనే పడింది. చాలా తీయగా ఉంది. నాయనా, మనమందరము ఒక అసాధారణమైన భయంకర వ్యాధిగ్రస్తులం. అందుకే ఈసారి వైద్యులలోకెల్లా శ్రేష్టతములైన నితాయి గౌరులు హరినామమనే మహా అమృతాన్ని పట్టుకొని వచ్చారు. ఇక మనకు భయమెందుకు? దీనిని మనం సేవించదలచుకోకపోయినా కృపామయుడగు నితాయి మన నోరులు తెరిపించి పోసి మనం మృంగేటట్లు చేస్తాడు. జీవులకు ఇంతటి శుభదినం ఇంతకు పూర్వం ఎన్నడూ రాలేదు, ఇక ముందు కూడా రాబోదు. నాయనా, ఇక మనం దేనికోసమని భయపడాలి? అందుకని ఇప్పుడే అమ్మ, నాన్న, సోదరుడు, సోదరి అందరం కలిసి నితాయి పాదాలను ఆశ్రయిద్దాం. అలా అయితే మన మనస్సులోని కోర్కెలు నెరవేరుతాయి, అందరి తాపములు చల్లారుతాయి. నామాన్ని స్మరించటం మర్చిపోవద్దు. నామాన్ని స్మరిస్తూనే ఉండు. ఏ విధంగా నామం చేస్తే ప్రేమ జనిస్తుంది అని ఆలోచించాల్సిన అవసరం మనకు లేనే లేదు. కేవలం రోజు కూలీ వలె నూతిలో నుండి నీరు తోడిపోస్తూ ఉండటమే మన పని. ఆ నీటిని ఏమి చేస్తే, ఎలా మళ్ళిస్తే పొలం గ్రహిస్తుందో, పైరుకు ఎలా ఉపయోగపడుతుందో చూచుకొనవలసిన పని రైతుదే. నీటిని తోడిపోయటమే మన పని. పైరు పెరుగుదలను, పంటను ప్రోగు చేసుకోవటము నితాయియే చూచుకుంటాడు. మనమిక దిక్ విదిక్ శూన్యులమై ఈ దిశ ఆ దిశ అనే విచక్షణను కూడా వదిలిపెట్టి కేవలం హరినామమే చేసుకుంటూ ఉందాం. అప్పుడు నితాయి మన కోసమని ప్రేమను పట్టుకొని తెచ్చి ఇస్తాడు.
ఈ పిచ్చివాని మాటలు బహుశా మీకు రుచించి ఉండవని అనుకుంటున్నాను. అయినా నాయనా, నా మాటలు తిరుగులేని యథార్థాలు. ఔషధాన్ని సేవించవలసిన రోగికి ఆ మందు యొక్క లక్షణాలను గురించి చర్చించవలసిన పనేమిటి? మందుని ఇచ్చే వైద్యుడే ఆ వివేచన చేసుకుంటాడు. నేను రోగిని. వైద్యుని మీద విశ్వాసం ఉంచి ఆ అని నోటిని తెరవడమే నా కర్తవ్యం. అందుకని నాయనా, నిత్యానందుని మీద విశ్వాసం ఉంచి హరి అనమని చెబుతున్నాను. అటుపై సకల మనోరథాలు సఫలమవుతాయి. దయాళుడైన నితాయి దయచూపుతాడు. ఉచితంగా వైద్యం చేసే ఇంతటి సమర్థుడైన వైద్యుని ఇంతవరకు ఎవ్వరూ ఎప్పుడూ పొందలేదు, పొందజాలరు కూడా. కలియుగ జీవుల దయనీయమైన స్థితిని గ్రహించి ఆయన కేవలం మందుని ఇవ్వటమే కాకుండా స్వంత ఇంటి నుండి పథ్యపు ఏర్పాటులు కూడా చేసి పట్టుకుని వచ్చాడు. ఆయన ఎంతటి దయాపరుడో గమనించండి. తన్నులు తింటున్నా దయచూపటం మాత్రం మానడు. వివరణ: జగాయి మధాయిలను హరినామం చేయమని నితాయి కోరాడు. వారు ఆయనను దూషించి తిరస్కరించారు. మధాయి ఆయన తలపై గాయమయ్యేటట్లు ఒక కుండతో కొట్టాడు. అయినా నితాయి వారిని కరుణించాడు. కనుకనే చైతన్య మహాప్రభువు స్వయంగా తన కరస్పర్శతో వారి మనస్సులను మార్చాడు. అటువంటి నితాయి మనకు అండగా ఉన్నంత వరకు మనం దేనికి భయపడాల్సిన పని లేదు. జై నిత్యానంద జై అను. ఈ సంసారంలోనికి రావటము పోవటము ఇది వరకు ఎన్నో మార్లు జరిగింది. ధ్యానానికి సాధనకు అనేక మార్లు అనేక రకాల మార్గాలు కూడా లభించాయి. ఈసారి ఒకమారు నితాయి అని అను, ఎంత ఆనందం లభిస్తుందో చూడు. ఈ ఆనందం ముందు మిగిలినవన్నీ తుచ్చమైనవేనని అనిపిస్తుంది. నాయనా, నితాయి మన స్వంత మనిషి. ఆయన ముందు ఏ రకంగానూ భయపడవద్దు. నీ మనస్సులోనికి ఎప్పుడు ఏది వచ్చినా, ఏ భావం వచ్చినా నిర్భయంగా ఆయనతో చెప్పుకో. ఈ విషయంలో నీకు ఏ విధమైన సంకోచము అవసరం లేదు.
నాపై ప్రేమానురాగముల నుంచమని మా అమ్మకు, సోదరీ సోదరులకు చెప్పగలవు. నా శరీరం ప్రస్తుతం బాగానే సాగుతున్నది. ఆదుర్దా ఏమీ లేదు. చింతించాల్సిన పని లేదు. మీ ప్రేమకగు హర. కుసుమహర కుసుమహర కుసుమహర.